శంకర భగవత్పాదులు ఎవరికి గురువు? శంకరాచార్యులు వారి పక్కన కూర్చున్న వారికి కాదు. శంకరాచార్యుల వారిని నమ్మి ఈ బ్రహ్మాండంలో ఎక్కడ నిలబడి ఉన్నా గురువే. లేకపోతే జగద్గురువు ఎలా అవుతారు? ఆయన ఎప్పుడు సముద్రం దాటి అమెరికానో ఇంగ్లండో వెళ్ళలేదు శంకరాచార్యులు వారు. మరి అటువంటప్పుడు ఎక్కడో ఉన్న వాళ్ళకి కూడా గురువు శంకరాచార్యులు వారు ఎలా అవుతారు? జగద్గురువు ఎలా అయ్యారు ఆయన? అంటే శంకరులు శారీరకంగా ఇక్కడున్నా శంకరుల మాట మీద నమ్మకం పెట్టుకుని జీవితాన్ని మార్చుకున్న వాడు ఎవడున్నాడో వాడి బ్రహ్మాండంలో ఎక్కడున్నా వాడికి ఆయన గురువే. అది జగద్గురువు అంటే. శంకర అంటే శం కరోతీతి శంకర. శం అంటే సుఖము, కర అంటే ఇచ్చుట. నేను మీతో ఒకప్పుడు ఒక మాట ప్రస్తావన చేశాను. ఏ రోజు అన్నది నేను స్ఫుటంగా చెప్పలేను, కానీ సుఖములు అన్నీ తన దగ్గర పెట్టుకుని సుఖస్థానములను తన దగ్గర పెట్టుకున్నవాడు సుఖములకు స్థానమైన వాడు కాడు. ఎవరు సుఖస్థానములను మీకు పంచిపెట్టాడో, మీకు అందించాడో వాడు శుభంకరుడు. అందుకే శివుడు బయట సుఖస్థానములను సృజించాడు. బ్రహ్మాండమునందు సుఖస్థానములున్నాయి. మీతో నేను మనవి చేశాను ఇత పూర్వం. ఒక గొప్ప పర్వతం, ఆ పర్వతాన్ని తలుచుకున్నా చూసినా సంతోషం. ఇప్పుడు ఆ పర్వతాన్ని చూడ్డానికి ఇక్కడ కన్ను పెట్టాడు. బయట ఒక గొప్ప వీణానాదం వినడానికి ఇక్కడ చెవి పెట్టాడు. బయట మంచి మామిడి పండు బ్రహ్మాండంలో, ఈ పిండాండంలో ఆ మామిడి పండు యొక్క రుచిని తెలుసుకుని ఆస్వాదించి అనుభవించడానికి నాలుక. బయట బ్రహ్మాండంలోనే తిరుగుతున్నటువంటి కొడుకు, ఆ కొడుకుని ముట్టుకున్నప్పుడు కలిగేటటువంటి తృప్తికి స్పర్శేంద్రియమైనటువంటి చర్మము. ఇలా బ్రహ్మాండమునందు సుఖస్థానములు అనుభవించడానికి, వాటి వలన సంతోషాన్ని పొందడానికి ఇక్కడ జ్ఞానేంద్రియములను రెండిటిని ఏర్పరిచి రెండిటినీ సమన్వయం చేస్తూ సుఖ అన్న భావన కల్పించిన వాడెవరో ఆయనకి శంకర అని పేరు. కాదు, మీరు కొంచెం జాగ్రత్తగా దీన్ని పట్టుకునే ప్రయత్నం చేయండి. మిగిలిన ప్రాణుల యొక్క విషయం కాసేపు పక్కన పెట్టేసేయండి. ఈశ్వరుణ్ణి చేరడానికి అనుకూలమైనటువంటి ఉపాధిగా చెప్పబడేది లోకంలో ఏది? ఒక్క మనుష్య ఉపాధి. ఈ ఉపాధికి ఒక్కదానికే ఆ అధికారం. ఈ ఉపాధితో ఒక్కదాంతోనే మనం ఈశ్వరుణ్ణి చేరుకునే ప్రయత్నం చెయ్యగలం. అందుకేగా ప్రవచనము అంటే ప్రవచనం ఎవరికి చేస్తారు? మనుష్యులకే చేస్తారు. సమస్త వాంగ్మయము ఎవరి కొరకు? ఒక్క మనుష్యుల కొరకే. ఋషి రుణము ఎవరికి ఉంటుంది? ఒక్క మనుష్యులకే ఉంటుంది. ఎందుకని అలా ఉంటుంది అంటే మనుష్యుడొక్కడే ఈశ్వరుణ్ణి చేరగలడు కనుక, ఈ ఉపాధితో మాత్రమే చేరగలము కనుక, ఈ ఉపాధిలో ఉన్నటువంటి జీవుడు సంస్కరింపబడడానికి కావలసినటువంటి సమస్తమైన ప్రయోజనములతో కూడిన వాంగ్మయాన్ని ఋషులు సృజించి తయారు చేసి మనకిచ్చారు. ఇప్పుడు మీరు ఒక మాట జాగ్రత్తగా పరిశీలించండి. బ్రహ్మాండంలో సుఖాలున్నాయి, వాటిని అనుభవించడానికి ఇక్కడ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. ఈ రెండు ఇచ్చినవాడు ఈశ్వరుడు అని నేను మీతో మనవి చేస్తున్నాను. ఇప్పుడు అక్కడికే మీరు కట్టుబడిపోయారనుకోండి, అంతే. ఈ జన్మ ప్రయోజనం ఏమిటి అంటే బ్రహ్మాండంలో ఉన్న వాటిని ఈ జ్ఞానేంద్రియములతో అనుభవించి సుఖ అంటే బాగుంది అని ఒక భావన పొందడం. సుఖ అన్నది మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి, అది ఒక భావము. మనసు దేనిని చూసి రంజిల్లుతుందో దానికి సుఖ అని పేరు. మనసు దేనిని చూసి చికాకు పడుతుందో, దేనిని చూసి ఇది నాకొద్దు అని తిరస్కరించి అక్కడ ఉండడానికి అంగీకరించదో దానికి దుఃఖమని పేరు. ఇది రెండు భావనలు ఎప్పుడు తగులుతుంటాయి. అందుకే మధ్యలో కా ఎప్పుడు అలాగే ఉంటుంది. సు కలుస్తుంది, లేకపోతే దు కలుస్తుంది. నచ్చిందనుకోండి సుఖ, ఎవరికి నచ్చితే మనసుకి, నచ్చలేదనుకోండి దుఃఖ. ఈ రెండే ఉండాలి. ఈ రెండు కన్నా ఇంకా మూడోది ఉండేటటువంటి అవకాశం సాధారణంగా సాధనాబలం లేనప్పుడు ఉండే అవకాశం ఏమి ఉండదు. కానీ నేను మీతో ఒక మాట చెప్తాను, కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. వేదము అంగీకరించినటువంటి రీతిలో మాత్రమే మీరు ఈ సుఖములను అనుభవించాలి కదా. బ్రహ్మాండంలో అన్ని సుఖస్థానములు ఉన్నా నా మనసుకి ఇది నచ్చిందండి, దీన్ని నేను అనుభవిస్తే నాకు సంతోషంగా ఉంటుందని అనుభవించడానికి ఈశ్వరుడు అంగీకరించాడు. దానికి ఒక నియతి ఉంటుంది. ఆ నియతి ప్రకారమే మీరు అనుభవించవలసి ఉంటుంది. ఆ నియతి ఎలా మీరు అనుభవించాలి, ఆయన పెట్టిన సుఖస్థానములను మీరు ఎలా అనుభవించాలి, ఏ కట్టుబాటుకి లోబడి మీరు అనుభవించవలసి ఉంటుంది, ఇది చెప్పడం వేదం. మోటార్ సైకిల్ మీదే, రోడ్డు ప్రభుత్వం వేసింది. నా మోటార్ సైకిల్ కదండి, మేమందరం కట్టిన పన్నులతోటే కదండి ప్రభుత్వం రోడ్డు వేసింది, నా ఇష్టం వచ్చినట్టు పెడతానంటే ఒప్పుకుంటారా?
నీ మోటార్ సైకిలే అయినా అది నీ మోటార్ సైకిల్గా నువ్వు రోడ్డు మీద దాన్ని మీద ఎక్కి రావాలంటే దానికి కొన్ని పద్ధతులు ఉండాలి. దానికో సీబుక్ ఉండాలి, నీకో డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. రోడ్డు మీద వెళ్ళడానికి ఎడంచేతి పక్కన వెళ్ళాలి, ఇంత వేగంతో వెళ్ళాలి, ఎర్ర దీపం కనబడితే ఆగాలి, ఆకుపచ్చ దీపం కనబడితే వెళ్ళాలి. ఇలా కొన్ని నియమాలు ఉన్నాయి. కొన్ని కొన్ని రోడ్ల మీద ఇలా వెళ్ళొచ్చు, ఇలా రాకూడదు. కొన్ని రోడ్ల మీద ఇలా రావచ్చు, ఇలా వెళ్ళకూడదు. ఇప్పుడు మీరు ఈ నియమములకు కట్టుబడితే మీ మోటార్ సైకిలు ప్రభుత్వం వేసిన రోడ్డైనా వాడుకోవచ్చు, గమ్యం చేరవచ్చు. అబ్బే కాదండి నా ఇష్టం వచ్చినట్టు ఎడతానన్నారు, పట్టుకుని పెనాల్టీ అన్నా వేస్తారు, జైల్లో అన్నా పెడతారు కదండి. మీరు పెట్టుకున్న నియమాలే అలా ఉంటే ఈశ్వరుడు తానే సుఖస్థానములను సృష్టించి తానే అనుభవించడానికి కావలసిన ఇంద్రియములను ఇచ్చినప్పుడు ఈ సుఖస్థానములను ఈ ఇంద్రియములతో నువ్వు ఇలా అనుభవించవచ్చు అని కొన్ని నియమములను కూడా పెట్టి ఉంటాడు కదా. ఆ నియమముల యొక్క సంఘాతమే వేదము. వైదికముగా అంటే వేదము ఎలా చెప్పిందో అలా నువ్వు సుఖములను అనుభవిస్తే ఈశ్వరుడు సంతోషిస్తాడు. అయితే ఇక్కడ మీరు కొంచెం చాలా జాగ్రత్తగా నేను చెప్పే మాటను పట్టుకోండి. నేను సాధనాపరంగా మాట్లాడుతున్నాను ఇవాళ శంకర అన్న నామాన్ని. సుఖము రెండిటిగా ఉంటుంది లోకంలో, సాధారణంగా రెండిటిగా ఉంటుంది. ఒకటి పుచ్చుకొనుట, రెండు ఇచ్చుట. ఈ రెండుగా ఉంటుంది సుఖం. పుచ్చుకొనుట అని నేను అన్నాను అనుకోండి, నాకు ఎప్పుడు పుచ్చుకోవడం సుఖంగా ఉంటుంది. ఏదో ఉదాహరణకి నాకు ఇంత డబ్బు ఇచ్చారు ప్రభుత్వం వాళ్ళు, ఆ జీతాన్ని పెంచారు, వాళ్ళ దగ్గర పుచ్చుకోవడం నాకు సుఖం. పుచ్చుకుని అనుభవించడం మీద ఉన్నటువంటి శ్రద్ధ ఇచ్చి సుఖాన్ని అనుభవించడం మీద సాధారణంగా ఉండదు. మీరు చూడండి, ఇందులో చాలా తేడా వచ్చేస్తుంది. మీరు జల్లెడ పట్టేశారనుకోండి, ఇప్పుడు జల్లెడ పడితే ఇచ్చి సుఖం అనుభవించడం కన్నా పుచ్చుకుని సుఖం అనుభవించే వాళ్లే చాలా మంది ఉంటారంటే హీనాతిహీనమైన స్థితిలోనే వాడు నిలబడిపోయాడు. వాడికి ఎంతసేపు ఏమిష్టమంటే పుచ్చుకోవడం దాచుకోవడం, పుచ్చుకోవడం దాచుకోవడం, ఈ రెండు తప్ప ఇచ్చుకుని సుఖించడం వాడి జీవితంలో వాడికి రానే లేదు. ఇది ఈ శరీరంతో మీరు అనుభవించడానికి పైకెక్కవలసిన ఒక మెట్టు. కానీ ఏ మెట్టు మొదటి మెట్టు ఎక్కాడో అక్కడే నిలబడతాడు. అతనికి ఏమర్థమైందంటే అమ్మ దగ్గర పాలు తాగి సుఖపడ్డాడు, నాన్నగారి చెయ్యి పట్టుకుని ధైర్యంగా వెళ్ళడం నేర్చుకున్నాడు. ఆ తరువాతి కాలంలో కూడా అతనికి సుఖమన్న మాటకు అర్థం ఏం తెలిసిందంటే ఎప్పుడూ ఎవరి దగ్గరో ఏదో ఒకటి పుచ్చుకుని తాను బతికేయడమే.
తప్ప తనదన్న దాన్ని ఇది నాది అని అతనికి ఏ భావన ఉంటుందో ఆ భావన కలిగినటువంటి వస్తువుని వేరొకరికి ఇచ్చి అతను సంతోషంగా ఉండలేడు, అతను ఇవ్వలేడు. అతనికి పుచ్చుకోవడమే సుఖం. ఇక్కడ ఏమవుతుందో తెలుసా అండి, చాలా అట్టడుగు స్థాయిలో సుఖమన్న మాటకి కట్టుబడి బతికేస్తున్న వాళ్ళు అని అర్థం. ఎందుకండి అలా అంటున్నారు మీరు అని మీరు నన్ను అడగచ్చు. పుచ్చుకుని బతకడం కామం, ఇచ్చుకుని బతకడం ప్రేమ. అక్కడ వచ్చింది శాస్త్రంలో బాధంతా. అందుకే శంకర అన్న మాటకు అర్థం ఏమిటంటే గురు రూపంలో శాస్త్ర రూపంలో మీ యందు మార్పు తెచ్చేవాడై ఉంటాడు ఆయన. మీరు పుచ్చుకోవడమే అలవాటైన వాడు అనుకోండి, కాముకుడు అని పేరు ఆయనకి. ఆయన కాముకుడు అంటారు ఆయన. కాముకుడు అంటే ఆడవారి వంక చూడకూడని చూపు చూసేవాడే కాముకుడని మీరు అనుకోకండి. అత్యంత కాముకుడై బతుకుతున్నవాడు, హిరణ్యకశిపుడై, రావణుడై, కుంభకర్ణుడై బతుకుతున్నవాడు ఎవరో తెలుసా అండి? ఎప్పుడూ ఇలా తీసి ఏది ఇవ్వలేడు, ఏది ఇవ్వడు వాడి జీవితంలో. ప్రాణం పోయినట్టే. ఐదు పైసలు ఇవ్వడం అంటే అతని ప్రాణమే పోయినట్టు. ఒకవేళ తప్పక ఇచ్చాడనుకోండి, ఇవాళ పది రూపాయలు ఇచ్చాను కాబట్టి ఈ పది రూపాయల్ని మళ్ళీ ఎలా ఆదా చేసేయాలి కాబట్టి అతను ఒక పూట భోజనం మానేసినా ఆశ్చర్యమేం లేదు, లేదా అతను ఒక పూట కూర మానేసినా ఆశ్చర్యమేం లేదు. అథవా ఏ రెండు రూపాయలు పెట్టి తోటకూర తెచ్చుకుని రెండు రోజులు గడిపేసినా మీరు ఆశ్చర్యపోక్కర్లేదు. అంటే ఏమవుతుందో తెలుసా అండి, కాముకుడై జీవిస్తాడు తప్ప ప్రేమైక మూర్తిగా ఉండలేడు. ఈ రెండిటికి తేడా ఏమిటో తెలుసా అండి? నేను అనుభవించి నేను పుచ్చుకుని సుఖపడదాం అనుకున్నప్పుడల్లా కామమున్నది అని గుర్తు. కామము అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి? పుచ్చుకుని అనుభవించుట. నా కంటికి నచ్చింది అనుకోండి, వెంటనే దాన్ని నాదిగా చేసుకుని నేను అనుభవిద్దామన్న కోరిక నాకు వచ్చిందనుకోండి, నేను కాముకుడను. నేనిచ్చి వాళ్ళు సంతోషిస్తేనే సంతోషిద్దాం అనుకున్నాను అనుకోండి, నేను ప్రేమైకమూర్తి. ప్రేమయందు స్వార్థం ఉండదు, కామమునందు స్వార్థం ఉంటుంది. ఇప్పుడు కామము ప్రేమ కన్నా దోషమా కాదా? నువ్వు అలా బతికితే కాదని ఈశ్వరుడు అనలేదు, నీ ఇష్టం, నీకు బుద్ధినిచ్చాను, విడిచిపెట్టేశాను. కానీ ఇది సంస్కరింపబడడానికి గురువు గారిని ఇచ్చాను, శాస్త్రాన్ని ఇచ్చాను. కాబట్టి మయోభవీచ శంకరాయచ.
అయితే గురువుగారు చెప్పింది సత్యమని మేము ఎందుకు నమ్మాలండి? అంటే నేను మీకు ఒక మాట మనవి చేస్తాను. మీ చిన్నతనంలో రెండు ఇంటూ రెండు is equal to నాలుగు అని గురువుగారు నేర్పారు. ఆ తర్వాత మీ ఊపిరి ఉన్నంతకాలం ఎక్కడికి వెళ్ళినా రెండు ఇంటూ రెండు is equal to నాలుగు. మీరు గురువుగారు చెప్పింది చిన్నప్పుడు నమ్మారు, ఊపిరి ఉన్నంతకాలం అదే సత్యం. చిన్నప్పుడు మాస్టర్ మీకు చెప్తున్నవన్నీ సత్యములని నమ్మినవి ఏ ఉన్నాయో అవే మీ జీవితాన్ని తీర్చిదిద్దాయి. గురువు అనగా పతనమవకుండా తన వాగ్బలము చేత మీ జీవితమునకు ఒక మలుపు తీసుకురాగలిగిన వాడు. ఇది ఇతరములు తేలేవు, ఇతరములు మీకు ఈ ఉపకారమును చెయ్యవు. గురువుగారు ఏం చేస్తారంటే ఎక్కడ దోషభూయిష్టమైందో, ఎక్కడ పొరపాటు పడిపోతున్నావో, ఎక్కడ పాడు చేసేసుకుంటున్నావో దానికి విరుగుడు చూపిస్తాడు. అప్పుడు నీకు అర్థమవుతుంది. ఆత్మ పరిశీలనం చేసుకున్నారనుకోండి, నేను ఎంత కాముకుడిగా బతుకుతున్నాను, ఎంత ప్రేమైకమూర్తిగా బతుకుతున్నాను. అయితే మా అబ్బాయికి ఇచ్చానండి అని మీరు అనొచ్చు. మీ అబ్బాయికి ఇవ్వడంలో కూడా మీది కాముకత్వమే, ఎందుకంటే నా కొడుకని ఇవ్వడం కదండి. కాబట్టి ప్రేమ ఎన్నడూ కూడా ప్రతిఫలమును అపేక్షించదు. అమ్మ పాలిచ్చినప్పుడు ఏ ప్రతిఫలాన్ని అపేక్షించి అమ్మ చంటితనంలో పాలిచ్చింది? ఆవిడ ఏ ప్రతిఫలం కోరుకోలేదు, పాలిచ్చేసింది అంతే. అందుకే ప్రేమ, అమ్మ ప్రేమ. నాన్నగారు తాను వైద్యం చేయించుకోవడం మానేసి కాలేజీ ఫీజు కట్టారు. దేనికి కట్టారు నాన్నగారు అలాగా? మీకు రేపు జీతం వస్తే మీరు ఇస్తారని ఇవ్వలేదు ఆయన. ఆయన ప్రతిఫలాన్ని కోరుకోకుండా మీకు కట్టేశారు. అందుకని ప్రేమ. గురువుగారిది ప్రేమ వాత్సల్యము. గురువుగారు మీరేదో ఇస్తారని చెప్పరు ఆయన. గురువుగారు వీళ్ళు నాకు రేపు పొద్దున్న ఇలా ఉపయోగపడతారేమోనని కోరుకుని చెప్పినవాడు కాదు. చెప్పటము తన కర్తవ్యంగా చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు. అందుకని ఈశ్వరుడు గురువు రూపంలో సమాజంలో తిరుగుతాడు. ఈ మార్పు ఎవరు అర్హులైతే వాళ్ళు పొందేటట్టు చేయడానికి అర్హత పరిపక్వత మీద ఉంటుంది. మీరు కొంచెం జాగ్రత్తగా గమనించండి. వర్షం అంతటా పడింది. భూమి మీద పడి ఉన్నటువంటి సీతాఫలం గింజ సీతాఫలం మొక్కయింది. ఒక రాతి మీద పడి ఉన్నటువంటి సీతాఫలం మొక్క గింజ మొక్క కాలేదు. ఎందుకంటే అది రాతి మీద ఉంది, దానికి ఆ మొక్క అయ్యే అవకాశం లేదు. అసలు మీ మనసు అధ్యవసాయముతో ఉంటే, కొంత మెత్తతనం ఉంటే, మారాలనేటటువంటి స్పృహ ఉంటే, విన్నదాన్ని అనుభవంలోకి తీసుకురావాలనేటటువంటి ఒక ప్రయత్నము అంతర్లీనముగా ఎక్కడైనా ఉంటే, మనసుకు ఆ సంస్కారము అంటి ఉంటే గురువాక్యము ఫలిస్తుంది. లేనినాడు గురువాక్యము ఫలిస్తుందనే నమ్మకం. అందుకే గురువెవరు? బరువు గురువు.
గురువు అనగా బరువు అండి. గురువు బరువు అంటే నా ఉద్దేశ్యం ఏమిటో తెలుసా? అన్నీ తన యందున్నవాడు, తనకన్నీ తెలిసి ఉన్నవాడు, ఆయన ఎప్పుడూ బరువే. ఆయన బరువుగా ఉండడం అంటే మీ దగ్గర పుచ్చుకునేవాడని కాదు దాని అర్థం. అన్నీ తెలిసి ఈశ్వరుణ్ణి లోపల పెట్టుకునున్నవాడై బరువుగా ఉంటాడు. శిష్యుడెవరు? ఆయన మీద గురి కలిగిన వాడు. శంకర భగవత్పాదులు ఎవరికి గురువు? శంకరాచార్యుల వారి పక్కన కూర్చున్న వారికి కాదు. శంకరాచార్యుల వారిని నమ్మి ఈ బ్రహ్మాండంలో ఎక్కడ నిలబడి ఉన్నా గురువే. లేకపోతే జగద్గురువు ఎలా అవుతారు? ఆయన ఎప్పుడు సముద్రం దాటి అమెరికానో ఇంగ్లండో వెళ్ళలేదు శంకరాచార్యులు వారు. మరి అటువంటప్పుడు ఎక్కడో ఉన్న వాళ్ళకి కూడా గురువు శంకరాచార్యులు వారు ఎలా అవుతారు? జగద్గురువు ఎలా అయ్యారు ఆయన? అంటే శంకరులు శారీరకంగా ఇక్కడున్నా శంకరుల మాట మీద నమ్మకం పెట్టుకుని జీవితాన్ని మార్చుకున్నవాడు ఎవడున్నాడో వాడి బ్రహ్మాండంలో ఎక్కడున్నా వాడికి ఆయన గురువే. అది జగద్గురువు అంటే. ప్రపంచమును మార్చగలిగినటువంటి మాట కలిగిన వారైన, అంతటి బరువైనటువంటి భావనలున్నవారు, అంతటి గాంభీర్యమున్నవారు, అంతటి సమర్థత కలిగిన వారు. అందుకని వారు జగద్గురువులయ్యారు. ఇప్పుడు మీరు గమనించండి, గురువు చెప్తాడు, గురువుగా ఈశ్వరుడే తిరుగుతూ ఉంటాడు. గురువుగా ఈశ్వరుడే తిరిగినా చెప్పిన మాట మీ తలకెక్కాలని ఎక్కడుంది? రాతి మీద సీతాఫలం గింజ మొలకెత్తదుగా. గురువుగారితో కలిసి జీవితాంతం పక్కనే ఉన్నా గురువుగారి యొక్క వైభవంలో పిసరంత కూడా పొందలేక పతనమైపోయిన వాడు కూడా ఉండవచ్చు. గురువుకి బెంగ ఏమైనా ఉంటుందా? బాధ ఉంటుందా? ఆయన ఏం చేస్తాడు? ప్రయత్నం ఆయన ప్రయత్నం అయింది, ఆయన కర్తవ్యం అయింది, ఆయన బోధ అయింది, అంతే. అందిపుచ్చుకోవడం మీ చేతిలో ఉంటుంది. పాలు పిండుతున్నారు, పితుకులలోంచి పాలు పడుతున్నాయి, పక్క వాళ్ళ వంక చూసి కబుర్లు చెప్తూ కుండొక్కటే దూరంగా పెట్టారు. పాలు తీయడం తీస్తున్నారు, పితుకులు పట్టుకుని లాగుతున్నారు, పాలు పడుతున్నాయి, కుండే దూరంగా ఉంది ఎవరితోనో మాట్లాడడంలో. ఇప్పుడు ఆ పాలు ఎక్కడ పడతాయి? మట్టిలో పడిపోతాయి. పాలు తీయడం ప్రయోజనమా? పాలు తీసేటప్పుడు పితుకుల కింద కుండ ఉంచుకుని పాలు తీయడం ప్రధానమా? గురువుగారి దగ్గర ఉండడం ప్రధానం కాదు, గురువుగారి మాటలను ఎంత పట్టుకుని అనుష్ఠిస్తున్నారన్నది ప్రధానం. ఆ అనుష్ఠానము లేనప్పుడు, విన్నది మీరు ఆచరణలోనికి తేలేనప్పుడు అది ఉపయుక్తమవుతుంది అంటే జీవితాన్ని మార్చగలిగినదై ఉంటుంది అనుకుంటే అది అత్యాశ. శ్రవణం దేనికి పనికి రావాలి అంటే అనుష్ఠాన పర్యంతములోకి తెచ్చుకోవడానికి పనికి రావాలి.
అసలు శ్రవణం చేయడం గొప్పదే, ఒకప్పుడు కాకపోతే ఒకప్పుడు వినడం మంచిది. కానీ ఈ చెవితో విని ఈ చెవితో విడిచిపెట్టేసి అది ఎందుకు ఉపయోగపడకపోతే, దాన్ని ఎందుకు అనుష్ఠానంలోకి తీసుకురాకపోతే ఏమిటి ప్రయోజనం? దానివల్ల ఏమి ఉండదు. కాబట్టి శంకరుడు మీకు శంకరుడు ఎప్పుడవుతాడు? నా నాకాయన శంకరుడైనాడు అంటే ఆ మార్పు తెచ్చుకోవడానికి మీరు సిద్ధపడినప్పుడు.